హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, తిరుపతికి వెళ్లే భక్తులకు కేంద్రం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కేంద్రం అయితే ఇక్కడ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. తిరుపతికి వెళ్లే భక్తులకు కేంద్రం తీసుకున్న నిర్ణయం వరంగా మారనుంది. దేశవ్యాప్తంగా నిత్యం తిరుమల శ్రీవారి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. తిరుపతికి పలు ప్రాంతాల నుంచి నిత్యం వందల సంఖ్యలో రైళ్లు నడుస్తూ ఉన్నాయి. తాజాగా తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి భక్తుల డిమాండ్ మేరకు విమానాలు ప్రారంభించారు. ఇక ఇప్పుడు తిరుపతికి వచ్చే భక్తుల కోసం ప్రపంచ స్థాయి ప్రమాణాలతో రైల్వే స్టేషన్ సిద్ధమవుతోంది. రాకపోకలు మరింత సులువుగా సాగించే నిర్ణయం అమలు అవుతోంది. తిరుపతికి వచ్చే భక్తులకు ఇక ప్రపంచ స్థాయిలో రైల్వే సదుపాయాలను అందుబాటులోకి తీసుకురానున్నాయి. నిత్యం 1.5 లక్షల మందికి పైగా భక్తులకు మరింత సులభంగా, అత్యంత సౌకర్యవంతంగా రాకపోకలు సాగించేందుకు వీలు కలుగుతుంది. దాదాపు 300 కోట్ల రూపాయల వ్యయంతో తిరుపతి రైల్వే స్టేషన్ దక్షిణ భాగంలో ఒక కొత్త ప్రవేశ ద్వారం భవన నిర్మాణం ప్రారంభం కాగా, ఉత్తరం వైపు మరికొన్ని అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం దక్షిణ వైపు చేపట్టిన నూతన భవన నిర్మాణం దాదాపు 70% పూర్తయింది. రాబోయే మే లేదా జూన్ నెల వాటికి ఈ భవనాన్ని ప్రయాణికులకు సౌకర్యం అందుబాటులోకి తీసుకురావాలని తాజాగా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. తిరుపతిలో సౌత్ సైడ్ స్టేషన్ బిల్డింగ్తో పాటు G+3 భవనంలో ఎయిర్కాన్ కార్సెస్ ఇతర ఇంజనీరింగ్ పనులు పరిశీలించగా రైల్వే అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రైల్వే స్టేషన్ సౌత్ సైడ్లో 10,800 స్క్వేర్ మీటర్ల ఫ్లోర్ ఏరియాలో G+3 building నిర్మాణం పూర్తి అయింది. దక్షిణం వైపు నిర్మిస్తున్న ఈ భవనం గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మరో 3 అంతస్తులను కలిగి ఉంటుంది. ఇప్పటిదాకా 143 కోట్ల ఖర్చు చేసి దాదాపు 56% పనులు పూర్తి చేసి కాంట్రాక్ట్ సంస్థ సౌత్ సైడ్ స్టేషన్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో common waiting hall area, female waiting area, food courts, toilets, cloak room నిర్మాణ పనులు చేపట్టింది. థర్డ్ ఫ్లోర్లో రన్నింగ్ రూమ్, టీటీలకు రెస్ట్ రూమ్లు, రైల్వే ఆఫీసులతో పాటు 8 లిఫ్ట్లు, 2 ఎస్కలేటర్లు నిర్మిస్తోంది. ఎంపీ గురుమూర్తి ఈ పనులకు పర్యవేక్షించారు. గ్రౌండ్ ఫ్లోర్లోని టికెట్ కౌంటర్లు, విశ్రాంతి గదులు ఉంటాయి. ప్రస్తుతం 90 రైళ్ల రాకపోకలు, దాదాపు 90,000 మంది యాత్రికులకు సేవలందిస్తున్న తిరుపతి రైల్వే స్టేషన్లో మోడరైజేషన్తో రోజు వస్తుంది. 1,50,000 మంది ప్రయాణికుల అవసరాలను తీర్చనుంది.
కేంద్రం అయితే కనుక తిరుపతి వెళ్లే ప్రతి భక్తులకు కూడా సౌకర్యవంతమైన సేవలు అందించడానికి అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.